ఇది ఒక మౌనిక సుంకర అనే మతోన్మాద అక్కకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఈవిడ ఏమందో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ మిషనరీ ఏం చేసింది? రెండు వందల సంవత్సరాలు మనల్ని లూటీ చేసింది. బెంగాల్లో ఆర్టిఫిషియల్ ఫెమైన్ క్రియేట్ చేసింది. అంటే కరువు అన్నమాట. ఆర్టిఫిషియల్ గా కరువు క్రియేట్ చేసి మన వాళ్ళ దగ్గర పండిన పంటను తీసుకెళ్లిపోయి మన వాళ్ళని ఆకలితో నుంచి వెంటనే ఒకడు వస్తాడనమాట, పాస్టర్ అని. వాడేంటి సిల్వ పట్టుకొని వచ్చేసి బియ్యం బస్తా ఇచ్చేసి, నీకు ప్రభువు బియ్యం బస్తా ఇచ్చినాడు అనగానే మనోడు ఏం చేస్తాడు? ఆకలితో ఉన్నాడు, వాడికి ఏ దేవుడు అయితే పిల్లల కడుపు నింపుకోవాలనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ బియ్యం బస్తా తీసుకొని వీడు టఫ్గా సిలువ వేసేసుకోవడం మొదలు.
అమ్మ పెట్టదు అడుక్కు తిన్నవురా అన్నట్టు చేసిన వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు చూడండి ఎలా ఉందో.
ఏందక్కో తెలిసి తెలియని ఓగుడు ఓగుతున్నావు, నువ్వెట్టయ్యావక్క లాయరు? మిషనరీ రెండు వందల సంవత్సరాలు భారతీయులను లూటీ చేసిందా?
బ్రదర్, నీలాంటి వాళ్ళు లేకపోతే వీళ్ళు మరీ రెచ్చిపోతారు.